డైరెక్షన్ స్కిల్స్ ఎలా ఉన్నాయన్నది ఆ హాస్పిటల్ సీన్ ఏదైతే ఉందో హీరోని ఎలివేట్ చేస్తూ చూపించడంలో that was a fantastic shot నిజంగా.
Thank you అండి, thank you, thank you.
So దాన్ని బట్టి చెప్పేయచ్చు మీరు ఎంత మంచి డైరెక్టర్ అన్నది. సో congratulations చెప్పేస్తాను నేను.
Best compliment ఈరోజు నాకు.
Thank you, thank you. So ఇంకొకటి ఏంటంటే ఆ, మొత్తం ట్రైలర్ చూసిన తర్వాత నాకు ఒక విషయం మాత్రం బాగా, అంటే మీరు ఎంత యూనిక్గా ఉంది అని చెప్తున్నప్పటికీ కూడా సో ఒక్క రెగ్యులర్ ప్యాటర్న్ లాగానే అదే ఓల్డ్ ఐటమ్ సాంగ్స్ని పెట్టడం మధ్యలో, సో ఇలాంటివన్నీ కూడా ఇది రెగ్యులర్ ప్యాటర్న్ లాగానే ఉంది కదా అన్న ఒక థాట్ ఆడియన్స్కి వచ్చేస్తుందని నాకు అనిపించింది.
Thank you.
యాజ్ ఏ ఆడియన్గా నాకు చూసి నేను ఫీల్ అయిందో మీకు చెప్తున్నా. సో దీనికి మీరు ఏం ఆన్సర్ చేస్తారు అంటే?
మీ మీరు చూసి చెప్పండి.
హ్మ్. చూసి చెప్తానండి. సో ఇలా అనుకుంటారు కదా ఆ,
అంటే అంటే మీరే అన్నారు కదా, సో ఏ ఏ సాంగ్ ఇది అనవసరం అంటే మీరు అక్కడ నుంచి డైరెక్ట్ థియేటర్ నుంచి ఫోన్ చేసి అరే డైరెక్టర్ ఇది ఏంది అనవసరంగా పెట్టామని చెప్పేయండి, చెప్పేయండి.
ఆ. అని చెప్పేమంటారా? షూర్, డెఫినెట్గా చెప్తాను నేనైతే, నో డౌట్. అంటే అదొక్కటే అనిపించింది బోర్ ప్యాటర్న్ లాగా ట్రైలర్లో ఆ సీన్, I mean పర్టికులర్గా.
ఏది అది ఐటమ్ సాంగ్ లాగా ఉండదండి అది.
Okay,
So it's based on Hyderabad song. So గుడి పక్కనే బడి ఉంటుంది, గంజాయి ఉంటుంది, పక్కన అన్నీ ఉంటాయి. నువ్వు దేన్ని తీసుకుంటావు నీ ఇష్టం, తేరీ మర్జీ.
సో అది ఆడియన్స్కే వదిలేస్తారు అంటారు, ఏది మీరు తీసుకుంటారు?
ఎస్ ఎస్ ఎందుకంటే నేను మంచి తీసుకొని చెప్పినంత మాత్రాన మంచి తీసుకునే వాళ్ళు ఎవరు లేరు, చెడు చేయొద్దని చెప్పినంత మాత్రాన చెడు ఎవరు ఆపరు.
ఆబ్వియస్లీ.
సో ఆ సాంగ్ మీనింగ్ అది. దానికి ఫస్ట్ నేను thanks చెప్పే చంద్రబోస్ గారికి.
ఓకే,
సో ఒక ఐటమ్ సాంగ్ని ఇలా రాయాలి అంటే అమ్మాయి గురించి కాకుండా ఇలా ఒక ఊరు గురించి ఇది ఇట్లా ఉంది, నువ్వు ఏం తీసుకుంటావు అసలు. సో అది అనేది ఆడియన్స్కి వదలడం అనేది అసలు అది నేనైతే నేను బెస్ట్ అనుకుంటాను.
వావ్, సై నేనైతే ఎక్స్పెక్ట్ చేయలేదు మీ నుంచి ఆన్సర్, ఇంకేదైనా చెప్తారు అనుకున్నారు, బట్ నైస్ ఆన్సర్. మేము కూడా చూస్తాం రెగ్యులర్ ప్యాటర్న్ లాగా ఉంది ఏమో అనిపించింది కానీ, బట్ మీరు అన్న విధానం చూసుకుంటే ఉండదేమో అని కూడా అనుకుంటున్నాను నేను డెఫినెట్గా.
లేదు, మీరు సాంగ్ వినండి, మీకు అర్థమైపోద్ది. ఎక్కడ అమ్మాయి గురించి ఉండదు.
ఆహా, నేను ఓన్లీ ప్యాటర్న్ మాత్రమే మాట్లాడుతున్నా, సాంగ్ మీనింగ్ గురించి ఏం చెప్పట్లేదు, జస్ట్ ఆ ప్యాటర్న్ గురించి మాత్రమే మాట్లాడుతున్నాను నేను అంతే.
ఓకే, నో వరీ అండి, సినిమా చూడండి, కాల్ చేయండి.
టూర్స్కి వాటికి అన్నిటికీ వెళ్ళారు కదా, so what is the response? అందరూ వచ్చి ఏమంటున్నారు? ముందు మిమ్మల్ని ఎలా గుర్తుపడుతున్నారు? అంటే చైల్డ్ ఆర్టిస్ట్గా ఏ క్యారెక్టర్ తోటి గుర్తుపడుతున్నారా లేదా పాటతోనే గుర్తుపడుతున్నారా?
చాలా మందికి బాగా గుర్తుంది. నేను యూజువల్లీ అనుకున్నది అప్పడాల క్యారెక్టర్ అనుకున్నాను.
ఎస్,
బట్ స్టిల్ ఇప్పటికీ పీపుల్ లవ్ చేస్తుంది 'రివ్వున ఎగిరే గువ్వ' song.
as I said right అప్పుడు కూడా.
<chuckles> సో
సో ఎలా అనిపించింది ఆ రిసీవింగ్ అన్నది ఇన్ని సంవత్సరాల తర్వాత కూడా? అందరూ
అసల అన్‌ఎక్స్‌పెక్టెడ్ అండి. ఆహ్, డిఫరెంట్‌గా లైక్ నేను ఎక్స్‌పెక్ట్ చేసింది యాస్ అన్ అప్‌కమింగ్ యాక్టర్‌గా నన్ను నేను ప్రొజెక్ట్ చేసుకోవాలి. అక్కడికెళ్ళి నేను కొంచెం కష్టపడాలి అని అనుకున్నాను గానీ, ఆహ్, ట్రైలర్ అండ్ టీజర్స్ అవన్నీ చూసేసి వాళ్ళు లైక్ హ్యూజ్ రెస్పాన్స్ అసల. అంటే లైక్ మాట్లాడుతున్నప్పుడు కూడా they are excitement అంతా చాలా చాలా హ్యాపీగా అనిపించింది.
కాదు, అందరూ అలా గుర్తుపట్టారు మిమ్మల్ని. ఆ పాట పాడమని ఎవరన్నా అడిగారా ఆ ప్రమోషన్స్ అప్పుడు?
ప్రమోషన్స్ అప్పుడు అడగలేదు. డాన్స్ అయితే అడిగారు. డాన్స్ ఏసాము.
వా.
నేను అడగాలా? ఆ?
వద్దండి, అందరూ చక్కగా మంచి మూడ్లో ఉన్నారు, వద్దు.
మీ కో డైరెక్టర్ గారే చెప్పింది.
ఎలిమెంట్స్ అయితే చాలా ఉన్నాయి, డిఫరెంట్ షేడ్స్ ఉన్నాయి.
ఉమ్.
మీరు చెప్పిన ఒక ఒక- ఒకటే షేడ్ చెప్పారు, దాంట్లో ఇంకా చాలా ఉన్నాయి, దాచాం, కుప్పలు కుప్పలు ఉన్నాయి లోపల.
ఉమ్. బా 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 మీరు కూడా డైరెక్టర్ గారితో తిరిగి ఆయనలాగానే మాట్లాడుతున్నారు.
ఎంతైనా ఆయన శిష్యులం కదండి.
అంతే కదా, అర్థమైపోతుంది మాకు. ఆయుషి, సో చాలా క్యూట్గా కనిపిస్తున్నారు ట్రైలర్లో, ఇప్పుడు కూడా చాలా క్యూట్గా ఉన్నారు.
Thank you.
so Dance కూడా చాలా క్యూట్ క్యూట్గా చేశారు.
Thank you.
సో మీరు మామూలుగానే మంచి డాన్సరా అండి బయట, లేదంటే?
డాన్స్ అంటే చాలా ఇష్టం.
ఓకే
చిన్నప్పుడు క్లాసికల్ డ్యాన్స్ నేర్చుకున్నాను.
ఓకే సో ఇందులో మీ క్యారెక్టర్ ఎలా ఉండబోతుంది మరొకసారి ఆడియన్స్కి?
తెలుగు ఆడియన్స్కి ఈ మూవీ త్రూ నేను పరిచయం అవుతున్నందుకు అండ్ ఇది చూసాక పీపుల్ kaliyugam రిలీజ్ అయిన తర్వాత నన్ను ఎలా అంటే ఆయుషి ఏ క్యారెక్టర్ అయినా చాలా ఈజీగా చేసేస్తుంది అని మాత్రం అంటారు.
అదే రోజు తెలుగు స్క్వేర్ కూడా రిలీజ్ అవుతున్నారు. సో ఆ సినిమాకి చాలా హైప్ ఉంది. సో సేమ్ డేట్ మీరు కూడా వస్తున్నారు. ఎంతవరకు ఆ సినిమా ఎఫెక్ట్ మీ మీద పడవచ్చు? డేట్ ఏమైనా చేంజ్ చేసుకుంటే బాగుంటుందని ఎప్పుడైనా అనిపించిందా? సో
ఫస్ట్ మనం క్వశ్చన్ మాట్లాడుకుందామా? మన లాస్ట్లో ఏదో క్వశ్చన్ అన్నావు, బుద్ధున్నాడు ఎవడు నేను క్వశ్చన్ అడగడని. ఓకేనండి, సెకండ్ ఓకే. అలాంటిదేం లేదండి. అంటే ప్రతి వీక్ కాంపిటీషన్ ఉంటుంది. సో మన సినిమా మీద మనకు నమ్మకం, ఏదున్నా పర్లేదు. అంటే మాకు చాలా నమ్మకంగా ఉన్నాం, కాపీ బాగుంది, అంత బాగున్నాయి. So we are ready. Type of kind audience వాళ్ళకు ఉంటారు. సో మూవీ నచ్చిన విధానం బట్టి వాళ్ళు వస్తారు.
అంటే అంత గట్స్ ఏంటి, సేమ్ అదే డేట్ రిలీజ్ చేయొచ్చు, మనం వెళ్ళిపోవచ్చు అంతే సో దేవుడికిను ఇప్పుడున్న పరిస్థితులకి లింక్ పెట్టినట్టు, సో kaliyugam pattanamlo రాముడికి కథకి మీరు ఏమైనా లింక్ పెట్టారా అన్న ట్విస్ట్ పోతున్నారా?
నమ్మకం అంతే. మరి ఉంటేనే అంటే ఉంటేనే పెడతాం కదా, లేకపోతే పెట్టాం కదా.
అన్న, ఏ ప్రమోషన్ వీడియో చూసినా హీరోయిన్తో మంచిగా కెమిస్ట్రీ బాగా వర్కౌట్ చేస్తున్నారు. అంటే ముందేమైనా పరిచయం ఉందా మీకు ఆశీష్ గారికి?
అలా ఏం లేదండి. లైక్ తను నాకు లైక్ మంచి ఫ్రెండ్ అయ్యింది. లైక్ ఈ మూవీతో it's a good good working and especially Telugu అమ్మాయి అవ్వడం నాకు ఇంకా మంచి కంఫర్ట్.
ఓకే
సో ఇప్పుడు ఒక విధంగా అర్థం చేసుకొని లేకపోతే చెప్పి అలా కాకుండా it's a good cope మంచిగా. అండ్ ఆన్ స్క్రీన్ కూడా చాలా చక్కగా వర్కౌట్ అయింది. And also like people are loving it, so it's good.
Okay అన్న, ఏదో కాలేజ్ ప్రమోషన్ వీడియో అనుకుంటా, హీరోయిన్ గారు డ్యాన్స్ చేస్తున్నారు వేరే వాళ్ళతో, మీరు ఒంటరిగా నుంచుంటే కాలేజ్ అమ్మాయిలు వచ్చి మీతో డ్యాన్స్ చేశారు. ఏ ఏ ఊరు అని, ఏ ఊరు ప్రమోషన్ అని?
అది రాజమండ్రి. రాజమండ్రి రాజమండ్రిలో అయితే it's huge response అసలు. ఉమెన్స్ కాలేజ్ అది మొత్తం కంప్లీట్గా.
ఓకే Okay
And I really didn't expect అంత రెస్పాన్స్ ఉంటుందని.
ఓకే సార్, మాకు మామూలుగా ట్రైలర్ అయితే బాగా చాలా బాగుంది సార్, అసలు ఎక్సలెంట్గా ఉంది, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కూడా. కానీ మాకైతే ట్విన్స్లా అనిపిస్తుంది స్టోరీలో. ఏమన్నా చెప్పచ్చా, ఎక్స్పెక్ట్ చేయొచ్చా అని?
సినిమా చూద్దామండి, సినిమా చూద్దాం.
సినిమా చూద్దామా? ఓకే సార్. అంటే ఏ పజిల్ బై రమాకాంత్ రెడ్డి గారి అని ఉంది కదా, పజిల్ రివీల్ చేస్తే మాకేమైనా ఇస్తారా మీరు?
మణికొండలో ఫ్లాట్ ఇచ్చాను.
సరిపోద్ది.
ఇంకేదైనా ఎక్స్పెక్ట్ చేయొచ్చా?
సో ఓకే, నా కథ మీద నాకు నమ్మకం ఉంది కాబట్టి ఆ, ఒక బైక్ అండ్ ఒక స్కూటీ ప్రీమియర్స్ ఏదైనా పెడితే గిన, సో ప్రీమియర్స్లో ఇంటర్వెల్లో గెస్ట్ చేయాలి. విలన్కి ఒక సపోర్టింగ్ రోల్ ఉంటుంది, ఆ సపోర్టింగ్ రోల్ని ఇంటర్వెల్లో గెస్ట్ చేయాలి.
ఓకే సార్,
ఇంటర్వెల్లో ఒక వాట్సాప్ నెంబర్ వదులుతాము, ఒక టెన్ మినిట్స్ అన్ని షోస్ ఒకేసారి స్టార్ట్ అవుతాయి.
ఓకే.
అక్కడ మీరు ఆన్సర్ పెట్టాలి.
అంటే దేవి గారేనా కలియుగం అన్నారు కదా ఇందాక ట్రైలర్లో ట్రైలర్లో దేవి గారు కలి ఇది కలియుగం రా అన్నారు కదా హీరో గారిని, ఆయనేనా?
ఇది ఓకే, గెస్ చేయండి మరి, పజిల్ అన్న తర్వాత గెస్ చేయాలిగా.
అంటే బైకు స్కూటీ అయినా ఇంకేమైనా మోడల్స్ ఏమైనా బండిలో అట్లా కూడా పెడతా క్రెడిట్ కార్డు.
ఏంటి లేదు అంటే మీరు అడిగిన క్వశ్చన్ నాకు నచ్చిందండి, I ready for it.
Okay
Okay, so నేను అదైతే ఆఫర్ చేస్తున్నాను. సో ప్రీమియర్స్కి వచ్చిన ఎవరైనా సరే గెస్ట్ చేసి ఆ, ఇది ఇతను విలన్ సపోర్టింగ్ రోల్ అని వాట్సాప్లో సెండ్ చేస్తే విత్ టికెట్ నెంబర్, అంటే నేను తర్వాత చెప్తాను. ఓకే, ఇప్పుడు ఆ ఆలోచన వచ్చింది, thank you for it.
okay
Okay, నీకే ఫస్ట్ చెప్పాలి ఇది.
ఓకే
ప్రొడ్యూసర్స్తో మాట్లాడి రేపే మొత్తం డీటెయిల్స్ అని చెప్తానండి.
ఓకే
ఓకే, రేపు రిలీజ్ ఈవెంట్లో మొత్తం అన్నీ చెప్పేస్తాను. బట్ డీల్ అయితే ఓకే ఒకసారి
డీటెయిల్స్ ఒకసారి ఇస్తే సరిపోద్ది.
సో ఏ యుగంలో అయినా సరే తల్లిని చంపే కొడుకు పుట్టలేదమ్మని అంటే ఫాదర్ క్యారెక్టర్ వచ్చి కలియుగంలో అంటారు.
హ్మ్.
సో ఆ ఆ డైలాగ్ చెప్పినప్పుడు ఏదైనా ఇంట్రెస్టింగ్ ఇంటర్లింక్ ఉంటుందా మీ స్టోరీలో కనెక్ట్ అవ్వడానికి?
ప్రతి ఒక్క సీక్వెన్స్ అండి, ప్రతి ఒక్క క్యారెక్టర్కి ప్రతి ఒక్క సీన్కి ఇంటర్లింక్ ఉంటుంది. అంటే మనం ఒక స్కిప్ చేసి చూడే చూసే సినిమా కాదు ఇది. ఒక టూ మినిట్స్ మనం మిస్ అయినా మనం మళ్ళీ రివైండ్ చేసుకొని మళ్ళీ అక్కడి నుంచి చూడాల్సి వస్తుంది. సో ఈ లింక్స్ అన్నీ కూడా లాస్ట్కి రివీల్ అవుతుంటాయి. సో ఆ రివీలింగ్ కూడా రివీల్ అయ్యే టైంలో కూడా మనం గెస్ చేయలేం.
ఐటమ్ సాంగ్ అనేది ఒకటి ఉండాలి జనరల్గా. బట్ అవుట్ అండ్ అవుట్ ఈ మధ్య థ్రిల్లర్స్లో చూస్తుంటే సాంగ్సే ఉండట్లేదు, అండ్ ఐటమ్ సాంగ్ అనేది పర్టికులర్గా ఉండట్లేదు.
ఓకే ఓకే,
బట్ ఇది పెట్టడానికి ఏంటి ఒక ఫోర్స్ఫుల్గా ఏమైనా థాట్ ఉందా మీకు, ఇది ఇలా పెట్టాలి కమర్షియల్ సినిమా అంటే?
మీరు మీరు కలియుగ మూవీ సాంగ్స్ విన్నారండి?
యా యా విన్నానండి.
ఏ సాంగ్స్ ఉన్నాయండి?
ఇప్పుడు అంటే మాకు మాత్రం రివ్వున ఎగిరే గువ్వ తప్ప ఏం గుర్తురావు సడన్గా అడిగితే మీరు మాత్రం.
అది అది kaliyugam song కాదండి, అది జానకి వెడ్స్ శ్రీరామ్ సాంగ్ అది.
యా
ఓకే, కలియుగం మూవీలో జోజో లాలి అమ్మ అనే ఒక సెంటిమెంట్ సాంగ్ ఉంటుంది, నీ వలనే ఒక లవ్ సాంగ్ ఉంటుంది మెలోడీ, కలి కలియుగం అనే థీమ్ సాంగ్ ఉంటుంది, ఆ, తేరే మర్జీ అనే లవ్ ఐటమ్ సాంగ్ ఉంటుంది.
మదర్ సెంటిమెంట్. యా
సో ఇన్ని సాంగ్స్ పెట్టుకొని మీరు సాంగ్స్ ఏమి ఉండవు అనేది ఎట్లా చెప్తారు?
ఇప్పుడు ఎన్ని సబ్జెక్టులు ఉన్నా బయాలజీ దగ్గరే అబ్బాయిలు కనెక్ట్ అవుతారు, అలాగే కొన్ని కొన్ని వాటికే మేము కనెక్ట్ అవుతాం జనరల్గా. సో అలా అడుగుతున్నాను.
బాగా కనెక్ట్ అయ్యావు అయితే.
యా సో నాకు ఇంకా పడలేదేంటో అనుకున్నాను, స్టార్ట్ అయింది అనమాట.
ఓకే,
యా ఓకే.
పర్లేదు, అంటే పడితే మేలుకుంటాం.
సో ఇప్పుడు
సో జనరల్గా మనం ఒక కథ రాసుకున్నప్పుడు యాజ్ అ రైటర్ అండ్ డైరెక్టర్గా మన పర్స్పెక్టివ్లో ఒక హీరోని అనుకుని కథ రాస్తాం.
Okay,
So who was the first choice for Kaliyuga Pattanamlo? అంటే విశ్వ విశ్వ గారేనా లేకపోతే ఎనీ అదర్ హీరో అనుకుని రాసున్నారా?
లేదండి, ఫస్ట్ నేను కథ రాసుకున్న తర్వాత ఎవరిదైనా వెళ్ళొచ్చు అనుకున్నాను. సో ఒక ముగ్గురికి చెప్పాను, వాళ్ళు ఈ క్యారెక్టర్ మేము మోయలేము అని చెప్పేశారు వాళ్ళు, డైరెక్ట్ చెప్పేశారు. సో అక్కడ నేను తర్వాత నాకు హీరో ప్రొఫైల్ రావడం విశ్వాది, విశ్వాని క్వశ్చన్ అడిగాను, నువ్వు క్యారెక్టర్ చేస్తానంటేనే చెయ్యి, లేదు స్టోరీ బాగుంది ఒప్పుకుంటాను అంటే తర్వాత అవ్వదని చెప్తే నేను చేస్తానని చెప్పాడు. ఆ ధైర్యంతో ముందుకెళ్ళాను నేను.
All the best అండి.
Thank you.
అంటే బయట చూస్తే చాలా సైలెంట్గా కామ్ అండ్ కూల్గా ఉన్నారు. సో అందులోనూ అలానే ఉంటారా, కొంచెం డిఫరెంట్ చూపించే విధానం ఉందంటారు?
No no totally different, totally different.
So thank you.
Thank you so much.
And producer గారు, జనరల్గా రూపాయి పెడితే రెండు రూపాయలు రావాలని ఆలోచించే ఎక్కువగా ఉంటారు.
అవునండి.
సో మీరు ఎక్కడ పెట్టే దగ్గర బ్యాక్ స్టెప్ వేయలేదని విన్నాం.
ఓకే.
సో దీని వరకు మీకు అంటే ఫస్ట్ స్టోరీ విన్నప్పుడు ఒక ట్రిగర్ అవుతుంది కదా, సో క్లైమాక్స్ ఎండింగ్ వచ్చేసరికి మీకు హ్యాపీనా?
అవునండి. హ్యాపీ అండి, ఫుల్ హ్యాపీ. ఎందుకంటే ఏ విధంగా అంటే మన లైఫ్లో ప్రతి ఒక్కరి లైఫ్లో కాంపిటీషన్ అనేది ఉంటుంది. సో కాంపిటీషన్ ఉందని అని చెప్పి మనం బ్యాక్ స్టెప్ ఎప్పుడు మనం వేయం కదండి. సో ఇదే మాకు మంచి శకునం లాగా, అంటే మంచి ఒక సక్సెస్ అవ్వచ్చు. సో అందరికీ హాలిడేస్ వచ్చాయి, యూత్కి కానీ లేకపోతే స్టూడెంట్స్ కానీ మొత్తం అందరికీ హాలిడేస్లో ఉన్నారు. సో ఇప్పుడు వరకు వచ్చిన మూవీస్లో రేపు మా లాస్ట్ వీక్ రిలీజ్ అయిన ఓ బుస్ వరకు ఉంది. సో ఆ మూవీ ఏ విధంగా సక్సెస్ అయిందో మీకు తెలుసు మీకు అందరికీ. సో ఇప్పుడు మేము రిలీజ్ చేసుకుంటే సో మేము ఎలాగైనా మేము ముందుకెళ్ళి సక్సెస్ అవుతామని ఆ నమ్మకం ఉంది. ఆ నమ్మకంతో మేము ముందుకెళ్ళగలుగుతున్నాం.
Wish all the best.
Thank you అండి.
సో బేసిక్గా ప్రమోషన్స్ బాగా చేస్తున్నారు. ఆ, వేరే ఇంకో మెయిన్ హీరోయిన్ ఉన్నారు కదా, స్రవంతి గారు, చిచి ఆ, చిత్ర శుక్లా గారు, ఆ,
అంటే నీ పర్సనల్ పేర్లు చెప్పొద్దు బ్రో, ఇక్కడ మన మామూలుగా చెప్పు.
ఆవిడని నుంచి కొంచెం యాంకర్ని పిలిచి ఆ గొప్పగా పేరు గుర్తు, చిత్ర శుక్లా గారు ఎక్కువ ప్రమోషన్స్కి రావట్లేదు.
బేసిక్గా ఏదో ఒక్క పేరు గుర్తుపెట్టుకుంటే బాగుంటుంది మనం, అందుకే అన్ని పేర్లు గుర్తుపెట్టుకోలేమా?
ఓకే, అంటే చిత్ర శుక్లా గారు ఎందుకు ప్రమోషన్స్కి రావట్లేదు? ఏమన్నా మీరే కావాలని ఆపారా? ఆవిడ క్యారెక్టర్ ఏమన్నా ట్విస్ట్ ఉంటుంది ఇలాంటి
లేదు లేదు, హెల్త్ బాగాలేదు అమ్మాయికి. కావాలంటే ఫోన్ నెంబర్ ఇస్తే కనుక్కోండి.
అయితే నాకు తీసుకుంటా. Thank you.
తెలుసు నాకు తెలుసు.
ఆ, చిత్ర గారును హీరోయిన్ ఏమైనా సిస్టర్సా సార్ సినిమాలో?
కాదండి, వాళ్ళు సపరేట్, చిత్ర వేరు, ఈ అమ్మాయి వేరుగా.
వేరు
వేరే ఊరికి ఇద్దరిది, ఈ అమ్మాయి హైదరాబాద్, ఆ అమ్మాయిది ఎక్కడో.
సార్ సినిమాలో సార్. ఎందుకు సార్ పిల్లలతో పంచలేసి ఆడతారు?
ఓకే, సినిమా సినిమాలోనా? సినిమాలో కాదండి, సిస్టర్స్ కాదు. ఓకే కాదు అంటే మీకేమైనా డౌట్ ఉంటే ఇంకా మీరు వెళ్ళేసి కనుక్కోవచ్చు.
సిస్టర్స్ అయితే కాదు. ఏం సార్ ఫోన్ నెంబర్ ఇస్తానంటున్నారు, అడ్రస్ ఇస్తానంటున్నారు. Okay, done. Thank you and all the best.